శీక్షేత్రంలో మహాలక్ష్మి అమ్మవారికి సువర్ణ పుష్పార్చన. ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మహాలక్ష్మి అమ్మవారికి సువర్ణ పుష్పార్చన గావించారు. తెలుగు మాసాల్లో శ్రావణ మాసం ఎంతో విశిష్టమైనది. ఈ మాసం మహిళలకు ఎంతో ప్రీతిపాత్రమైనది. ఈ మాసం ధార్మిక ఆధ్యాత్మిక శుభకార్యాలతో ముడిపడి ఉంటుంది. సర్వమంగళకారి అయిన గౌరీ లక్ష్మీలను హరిహరులను విశేషంగా అర్చించే కాలం ఇది. ఈ నెల పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్ర సమీపంలో సంచరిస్తున్నందున శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. వేదంలోని శ్రీ సూక్తంలో ఆర్ద్రతనే మహాలక్ష్మిగా పేర్కొన్నారు. వర్షం వల్ల అర్ధమైన భూమి నుంచి సస్యాదులు, తద్వారా ప్రాణికోటికి ఆహారం ఉత్పన్నమవుతాయి. ఆ కారణం చేతనే ఈ ఆర్ద్ర ఋతువు లక్ష్మీ ఆరాధనకు మంచిదని శాస్త్రం చెబుతోంది. ఇంతటి పవిత్రమైన పుణ్యకాలంలో శ్రీక్షేత్రంలో వేద మంత్రాల నడుమ మహాలక్ష్మి అమ్మవారికి సువర్ణ పుష్పార్చన గావించారు.